మూడవ నెలలోనికి కూడా, మార్చి మాసములోనికి కూడా క్షేమముగా మమ్మల్ని మనందరినీ కూడా ముందుండి నడిపించిన ఆ దేవాది దేవుణ్ణి ఆత్మతో సత్యముతో మనందరము సంఘముగా కలిసి ఆరాధించినట్లు, మహిమపరచునట్లుగా, బిగ్గరగా మీ నోర్లను తెరచి స్తుతియాగమును దేవునికి అర్పించినట్లుగా యేసయ్యా మీకు వందనాలని చెప్దామా? యేసయ్యా మీకు స్తోత్రాలని చెప్దామా? బిగ్గరగా బిగ్గరగా స్తోత్రాలు, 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 స్తోత్రాలు. పరిశుద్ధుడా మీకు వందనాలు, పరిశుద్ధుడా మీకు వందనాలు, పరిశుద్ధుడా మీకు వందనాలు. ఎవరు దయచేసి నోర్లను బిగబట్టవద్దు. ప్రతికూలతను బట్టి కానీ, పక్కనున్న వారిని బట్టి కానీ, మొహమాటంతో కానీ, సిగ్గుతో కానీ ఎవరు దయచేసి మౌనంగా ఉండిపోవద్దు. నోర్లు తెరిచి బిగ్గరగా మన హృదయాలను నీళ్ల వలె కుమ్మరించినట్లుగా ఆత్మతో సత్యముతో దేవుని సమయంలో ప్రతి ఒక్కరూ ఆరాధిద్దాం. వందనాలు, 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 వందనాలు చెప్దామా? యేసయ్యా మీకు వందనాలు చెప్దాం. పరిశుద్ధుడా మీకు వందనాలని చెప్దాం. నమ్మదగిన దేవా మీకు వందనాలని చెప్దాం. స్తోత్రాలు, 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 స్తోత్రాలు. ఈ సమయంలో ఒక చక్కటి పాటను పాడుతూ మనందరము కలిసి దేవాది దేవుణ్ణి ఆరాధించుకుందాం.
ఆరాధన, ఆరాధన, ఆరాధన. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆరాధించెదము యేసయ్య నామమును, పరిశుద్ధ సంఘముగా
పరిశుద్ధ సంఘముగా అన్ని వేళలా మేము ఆరాధించెదము యేసయ్య నామమును.
పరిశుద్ధ సంఘముగా.
అందరూ పాడదాం మళ్ళీ ఒకసారి. ఆరాధించెదము. ఆరాధన, ఆరాధన, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆరాధన, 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 హల్లెలూయా. మళ్ళీ మళ్ళీ ఆరాధన పాడదాం అందరం. ఆరాధన, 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 హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఆరాధించెదము యేసయ్య నామమును, పరిశుద్ధ సంఘముగా అన్ని వేళలా మేము.
ఆరాధించు
చక్కగా చప్పట్లు కొడుతూ ఈ సమయంలో పరిశుద్ధ సంఘముగా కష్టములో కూడా, నష్టములో కూడా, అనారోగ్యములో కూడా, ఆర్థిక ఇబ్బందుల్లో కూడా, ఓటమిలో కూడా, అవమానములో కూడా, అన్ని వేళల్లో పరిశుద్ధ సంఘముగా దేవుని మనందరము కలిసి ఆరాధిస్తాం. స్తోత్రం. వందనాలు యేసయ్యా.
ఆదియందు ఉన్న దేవుడు, అద్భుతాలు చేయు దేవుడు.
పాడదామా? ఆది యందు ఉన్న దేవుడు, అద్భుతాలు చేయు దేవుడు,
అబ్రహాము దేవుడు, ఆత్మ అయిన దేవుడు,
అబ్రహాము దేవుడు, ఆత్మ అయిన దేవుడు, అద్వితీయ సత్య దేవుడు యేసయ్యా అద్వితీయ.
మన
అందరూ పాడదామా? అద్వితీయ సత్య దేవుడు మన యేసయ్యా అద్వితీయ. ఆరాధన, అందరం ఆరాధన, ఆరాధన, ఆరాధన. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. రెండు చేతులు పైకెత్తి ఆకాశంలో ఎత్తి ఆరాధన, ఆరాధన, ఆరాధన. హల్లెలూయా, హల్లెలూయా. ఆరాధన, ఆరాధన కలిసి పాడదాం. ఆరాధన, ఆరాధన, ఆరాధన. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఆరాధించెదము.
యేసయ్య నామమును పరిశుద్ధ సంఘముగా అన్ని వేళలా మేము. స్తోత్రం. ఆది నుంచి ఉన్న దేవుడు, ఆది అయిన దేవుడు, అల్ఫా ఒమేగా అయిన దేవుడు, అద్భుతములను చేయు దేవుడు, ఆత్మ ఉన్న దేవుడు, అద్వితీయ సత్య దేవుడు మన యేసయ్య. దేవాది దేవుని అందరము కలిసి ఆరాధిద్దాం. మోక్షాన్ని ఇచ్చే దేవుడు, మహిమను చూపే దేవుడు, ఆయన మాట్లాడే దేవుడు, నిత్యుడు, మోక్షము నిచ్చు దేవుడు, మహిమను చూపు దేవుడు. స్తోత్రం.
హల్లెలూయా. మళ్ళీ పాడదాం. స్తోత్రం. మోక్షమునిచ్చు దేవుడు, మహిమను చూపు దేవుడు, మోక్షమునిచ్చు దేవుడు, మహిమను చూపు దేవుడు, మోషే దేవుడు, మాట్లాడే దేవుడు, మోషే దేవుడు, మాట్లాడే దేవుడు, మహిమగల నిత్య దేవుడు, మహిమగల నిత్య దేవుడు, మహిమగల దేవుడు, మహిమగల మన యేసయ్య, మహిమగల. ఆరాధన అందరూ కలిసి పాడదామా? ఆరాధన, ఆరాధన, ఆరాధన. హల్లెలూయా, హల్లెలూయా. ఆరాధన, ఆరాధన, ఆరాధన. హల్లెలూయా, హల్లెలూయా. అందరూ కలిసి మళ్ళీ పాడదామా? ఆరాధన బిగ్గరగా. రెండు చేతులు పైకెత్తి, రెండు చేతులు పైకెత్తి బిగ్గరగా. స్తోత్రం. హల్లెలూయా. ఆరాధించెదము యేసయ్య నామమును, పరిశుద్ధ సంఘముగా అన్ని వేళలా మేము అందరూ కలిసి పాడదామా ఇప్పుడు? ఆరాధించెదము యేసయ్య నామమును, పరిశుద్ధ సంఘముగా అన్ని వేళలా. ఆరాధన, ఆరాధన, రెండు చేతులు పైకెత్తి. ఆరాధన, ఆరాధన, ఆరాధన. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆరాధన, మన దాహాన్ని తీర్చే దేవుడు ఆయన, ధనధాన్యములనిచ్చు దేవుడు ఆయన. ఆయన దావీదుకు దేవుడు, దానియేలుకు దేవుడు, ధరణిలో నా గొప్ప దేవుడు మన యేసయ్య. ఆయన్ని ఆరాధిద్దాం పరిశుద్ధ సంఘముగా అన్ని వేళల్లో ఆత్మతో సత్యముతో ఆయన ఆరాధిద్దాం. దాహము తీర్చు దేవుడు, ధనధాన్యములిచ్చు దేవుడు, దాహము తీర్చు దేవుడు. మళ్ళీ మళ్ళీ పాడదామా? దాహము తీర్చు దేవుడు, ధనధాన్యములిచ్చు దేవుడు. మళ్ళీ పాడదాం. దాహము తీర్చు దేవుడు. స్తోత్రం. దావీదుకు దేవుడు, దానియేలు దేవుడు, దావీదుకు దేవుడు, దానియేలు దేవుడు, ధరణిలోన గొప్ప దేవుడు యేసయ్య, ధరణిలోన గొప్ప దేవుడు,
అందరూ కలిసి చెబుదాం.
ధరణిలోన గొప్ప దేవుడు మన యేసయ్య. మళ్ళీ మళ్ళీ ధరణిలోన గొప్ప దేవుడు, ధరణిలోన గొప్ప దేవుడు యేసయ్య, ధరణిలోన. మళ్ళీ పాడదామా? ధరణిలోన గొప్ప దేవుడు మన యేసయ్య. ఆరాధన కలిసి పాడదాం. ఆరాధన, ఆరాధన, ఆరాధన.
హల్లెలూయా, హల్లెలూయా,
ఆరాధించెదము యేసయ్య నామమును పరిశుద్ధ సంఘముగా అన్ని వేళలా మేము ఆరాధించెదము యేసయ్య నామమును పరిశుద్ధ సంఘముగా అన్ని వేళలా, అన్ని వేళల్లో, అది కష్టములో అయినా, అది నష్టములో అయినా, అది శ్రమలో అయినా, అది శోధనలో అయినా, అది ఆర్థిక ఇబ్బందుల్లో అయినా, అది అవమానాల్లో అయినా, అది ఓటములో అయినా, అది నిరాశలో అయినా, పరిశుద్ధ సంఘముగా అన్ని వేళలా మనం ఆయన్ని ఆరాధించవలసిన వారిగా ఉన్నాము.
అందరూ కూడా స్వరాలెత్తుతూ పాడదామా?
ఆరాధన, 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 హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆరాధన, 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 హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రాలు. పరిశుద్ధుడా, మీకు కోట్లాది వందనాలు. నమ్మదగిన దేవా, మీకు కోటి కోటి కృతజ్ఞతాస్తుతులు. అయా, ఈ సమయంలో ఈ రీతిగా మీ దాసులముగా, మీ ప్రజలముగా, అయా తండ్రి, మీరు మేపు గొర్రెలముగా, మీరు పాలించు ప్రజలముగా, అయా తండ్రి, మిమ్మల్ని ఆరాధించుటకు, మిమ్మల్ని మహిమపరచుటకు, స్తుతి నైవేద్యమును, స్తుతి యాగమును అర్పించుటకు, అయా తండ్రి, ప్రేమించి మాకు ఇచ్చిన ఈ అవకాశమును, ఆధిక్యతను బట్టి మీకు కోట్లాది కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకొనుచున్నాను. పరిశుద్ధాత్మదేవా, ఇంతవరకు మా మధ్యన మీరున్నందుకు, మా మధ్యన మీరు సంచరించినందుకు, ఎందరు బిడ్డలైతే నోటిని బిగబట్టక మనస్సారా మిమ్మల్ని ఆరాధించారో, అన్ని వేళలా మిమ్మల్ని ఆరాధించినట్లుగా, అది ప్రతికూలతలైనా సరే తండ్రి, పోరాటములైనా సరే, అయా తండ్రి, మిమ్మల్ని ఆరాధించడానికి ఇష్టపడ్డారో, నోర్లను తెరచారో, స్తుతి నైవేద్యమును అర్పించారో, జిహ్వ ఫలాన్ని అర్పించారో, వారందరి జీవితంలో మీరు గొప్ప కార్యములు చేయబోతున్నందుకై మీకు స్తోత్రాలు. గొప్ప దేవా, వారి కష్టాన్ని, వారి కన్నీటిని మీరు ఆనంద బాష్పాలుగా మార్చబోతున్నందుకై, వారి దుఃఖాన్ని మీరు నాట్యముగా మార్చబోతున్నందుకై, వారి జీవితంలో ఎదురైన ప్రతి పోరాటంలో వారికి విజయాన్ని మీరు ఇవ్వబోతున్నందుకై, వారి తలెత్తబోతున్నందుకై మీకు కోట్లాది కృతజ్ఞతాస్తుతులు తండ్రి. ఈ మార్చి మాసంలో సిలువ చాటున ప్రార్థనా మందిరం నందు అయా తండ్రి జరుగుతున్న ఈ మొదటి ఆదివారపు ఆరాధనలో ఇంతవరకు జరిగిన ప్రతి పని, అయా తండ్రి, ప్రతి కార్యక్రమం ద్వారా మీరు మహిమను పొందినందుకు స్తోత్రాలు. తర్వాత జరగబోతున్న అయా తండ్రి ఈ ఆరాధన అంతటిలో కూడా మాతో మీరుండి మహిమను పొందమని, మీ అధ్యక్షతను, మీ ఆధ్వర్యమును, మీ అధికారము క్రింద మీకు ఆనందాన్ని కలిగించేట్టుగా సమస్తమును మీరు జరిగించుకొని మా అందరినీ దీవించమని, మహిమ ఘనత ప్రభావాలు మీకే ఆరోపిస్తూ దేవా, ఈ ఆరాధన దయతో అంగీకరించమని, ప్రార్థన ఆలకించమని యేసయ్య పరిశుద్ధ నామములో వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.